తర్వాత వచ్చేసి ఇక్కడ హ, ళ, క్ష, ణ, రం, రా అనేటువంటి అక్షరాలు చూడండి. హంస నడక, రక్షణ కవచం. తర్వాత చూడండి, హంస, తాళం, అక్షరం, వీణ, రంపం. తర్వాత వచ్చి క్రింది పదాలను వచ్చేసి వర్ణమాలలో గుర్తించండి. ఇక్కడ వచ్చేసి అహం, కలశం, రక్షణ, లక్షణం, హయం, మంగళం, భక్షణ, గణం, సంజన, ఈత ఈదడం, అక్షయ, సరళ, భరణం, ఊహ, సహజం, తళతళ, రక్ష, రణం, పంజరం, ఊయల, ఊపడం, హంస, దళం, క్షణం, కణం, దహనం, ధవళం, లక్ష, తక్షణం, కంజర, తహతహ, ఘనఘన, కళకళ, వరం, మలమల, కళంకం, దక్షత, ఘనఘన, వంకర, పండగ సంబరం. తర్వాత వచ్చేసి హ, ళ, క్ష, ణ, రా అనేటువంటి అక్షరాలు వచ్చేసి క్రింది అక్కడ మీరు ఆ యొక్క మధ్యలో వచ్చేసి రాయండి. తర్వాత వచ్చేసి క్రింది వర్ణమాలను గుర్తించి కొన్ని అక్షరాలు రాయలేదు, వాటిలో వచ్చేసి మీరు రాయండి. అ, ఆ, ఈలు మామూలుగా వచ్చేసి ఇక్కడ చూడండి. అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, రు, ఏ, ఏ, I, O, ఓ, ఔ, అం, అహ, క, ఖ, గ, ఘ, జ్ఞ, చ, ఛ, జ, ఝ, జ్ఞ, ట, ఠ, డ, ఢ, ణ, థ, థ, ధ, ధ, న, ప, ప, బ, బ, మ, య, ర, ల, వ, శ, ష, స, హ, క్ష. తర్వాత వచ్చేసి రెండు అక్షరాల పదాలు వచ్చేసి వీణ, ఉష, కథ, ధర, వద, గద. తర్వాత వచ్చేసి మూడు అక్షరాల పదాలు వచ్చేసి మూడు అక్షరాలు, నాలుగు అక్షరాలు ఉన్నాయి. నేను అక్కడ రాస్తున్నాను చూడండి. తాళం, హంస, అక్షరం, రంపం, గంధం, భవనం. తర్వాత వచ్చేసి కొన్ని బొమ్మను చూపి పదాలు రాయండి. ఇక్కడ వచ్చేసి కొన్ని బొమ్మలు ఇచ్చున్నారు, వాటి పదాలు అనేటువంటిది వాటిని గుర్తించి ఆ యొక్క పదాలు ఏంటి, ఆ యొక్క బొమ్మ యొక్క పదాలు ఏంటి అనేది రాస్తున్నాను చూడండి. గద, దండ, పింఛం, మంచం, ఈగ, చిలుక, వడ, పడవ, ఉంగరం, హంస, గంట, ఎలుక. Thank you so much. First standard Telugu, Telangana government Telugu వచ్చేసి ఇంతటితో సమాప్తం. Thank you very much. జై హింద్.